హాయ్ అండి, welcome to my channel Thanmayi creations and vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండాకాలం వచ్చింది కదా, ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉండండి, వీలైనంత మట్టుగా నీడలో ఉండడానికి ట్రై చేయండి. నేను వచ్చేసి మా మేడ మీద ఉన్న మొక్కలను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి గోంగూర, ఒక చిన్న టబ్లో అయితే వేశారు. ఎన్ని ఎంత గోంగూర వచ్చిందంటే ఒక రెండు ఇల్లుల వరకు పంచుకోవచ్చండి, అంత గోంగూర వచ్చిందనమాట. నేను మిగతాది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్. ఇది డ్రాగన్ ఫ్రూట్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా డ్రాగన్ ఫ్రూట్ అనేది ఎక్కువగా మనం చూస్తూ ఉంటున్నాం, వింటూ ఉంటున్నాం కదా. సో అది కూడా మేము ఇక్కడ ట్రై చేసాం. ఇక్కడ వేశారు, మొక్క వేశారు. అయితే చూడాలి మరి ఎన్ని డ్రాగన్ ఫ్రూట్స్ వస్తాయో మరి. ఇక్కడ వచ్చేసి మనకి చీమ మిరపకాయలు, సీమ మిరపకాయలు అంటారు. ఇది మనం మొన్న వడియాలు వీడియో పెట్టాను కదండి, ఆ వడియాల వీడియోలో చాలామంది అడిగారు సీమ మిరపకాయలు ఏంటి అనేది. ఇదేనండి, ఇలా పండుతాయి. ఇలా పండిన తర్వాత వీటిని మనం ఎండపెట్టి అది పొడి చేసుకుంటే మనకి సీమ మిరపకాయల పొడి అనేది అవుతుంది. మనకి అప్పడాలు, వడియాలు ఎందులోనైనా వాడుకోవచ్చు. ఇంకొచ్చేసి వంకాయలు చూసారా ఎంత బాగున్నాయి కదా వంకాయలు. ఇలా వంకాయ చెట్లు, ఇలా మిరపకాయలు, ఇలా ఎవరు గార్డెన్ వాళ్ళు పెంచుకుంటే మనం ఇంక బయట కొనుక్కోక్కర్లేదేమో కదా.